నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. నా పేరు శృతి. ముందుగా ముఖ్యాంశాలు. ఢిల్లీలో patriji ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహాధ్యాన సమావేశం, మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహించిన దేవరకొండ మాస్టర్స్, ధ్యానంతో మాత్రమే పరిపూర్ణ జీవిత వికాసం అంటున్న బోధన్ సాయిలు గారు, సజ్జన సాంగత్య కార్యక్రమాలు ఏర్పాటు చేసిన శ్రీ మారుతి pyramid నిర్వాహకులు, కనకదుర్గ pyramid నిర్వహించిన PMC ట్రస్ట్ విశ్లేషణ సత్సంగ కార్యక్రమాలు. ఇక వివరాల్లోకి వెళితే, న్యూఢిల్లీ లోధి రోడ్ సత్యసాయి ఆడిటోరియంలో PMC హిందీ ఛానల్ నిర్వాహకులు జూన్ ఇరవై ఐదో తేదీన పత్రిజీతో మహాధ్యాన సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాల్లో పితామహ patriji గారితో పాటు శ్రీమతి స్వర్ణమాల patriji, పరిమళ patriji గారు కూడా పాల్గొన్నారు. ఈ సమావేశాన్ని PMC హిందీలో ప్రత్యక్ష ప్రసారం చేశారు. ఈ నేపథ్యంలో patriji సమక్షంలో చక్కటి సంగీతంతో అద్భుతంగా సామూహిక ధ్యానం చేశారు. అనంతరం బాబా జస్వీర్ సింగ్, స్వర్ణమాల పత్రి, పరిమళ patriji, మాధవి, డాక్టర్ రంజన్ తదితర సీనియర్ pyramid మాస్టర్స్ వారి యొక్క అద్భుతమైన సందేశాలను అందించారు.
सब ध्यान सीखने के लिए इतना अपना टाइम स्पेंड करके, इंटरेस्ट लेके और ध्यान करे कर रहे थे एक घंटा करके। मैं पचासी से मैं ध्यान कर रही हूँ। पचासी से जब मैंने शुरू किया, जब दूर दूर तक कोई भी ध्यान ही नहीं थे, तो ध्यान के बारे में कुछ पता ही नहीं था। जो उन्होंने बोले वही करती गई थी।
My dear gods, my dear creators, so many gods are here. We can create anything. We can create a hell.
Take meditation seriously. Everybody.
Nalgonda జిల్లా దేవరకొండ పట్టణం Devarakonda senior pyramid master Shri Karnati Venkateswarlu గారి ఇంట్లో నలభై ఒక్క రోజుల ధ్యాన శిక్షణ కార్యక్రమం పూర్తయిన సందర్భంగా మహాకరుణ శాకాహార ర్యాలీని అద్భుతంగా నిర్వహించారు. దేవరకొండ జీనవనం మహాయోగి pyramid సభ్యులు నాగార్జున సాగర్ మాస్టర్స్ పాల్గొని ర్యాలీని ఘన విజయం చేశారు.
అందరికీ నమస్కారం. దేవరకొండ పట్టణ దేవుళ్ళందరికీ pyramid స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ తరపున ఆత్మ ప్రణామాలు. మహాకరుణ చూపించాలి. ఎవరి పట్ల మహాకరుణ చూపించాలి? నోరు లేని మూగ జీవాల పట్ల మహాకరుణ చూపిద్దాం మిత్రులారా. మూగ జీవాలు ఏ జీవిని చంపే హక్కు మనకు లేదు. ఏ ప్రాణికి ప్రాణం మనం పోయలేము. ప్రాణం పోసే శక్తి లేని మనకు ప్రాణం తీసే హక్కు ఎక్కడిది మిత్రులారా? దయచేసి ఒక్కసారి గమనించండి. Pyramid spiritual societies movement బ్రహ్మర్షి పితామహ పత్రీజీ ఆధ్వర్యంలో వేలాది మంది, లక్షలాది మంది శాకాహారులుగా మారి, జంతు ప్రేమికులుగా మారి ఈరోజు చైతన్యవంతంగా జీవిస్తూ ఉన్నారు మిత్రులారా. కాబట్టి మనందరం కూడా మారదాం.
గుంటూరు జిల్లా దుర్గి మండలం అడిగొప్పల గ్రామంలో సీనియర్ pyramid మాస్టర్స్ రాజ్యలక్ష్మి హనుమంతు గార్ల అధ్యక్షతన మరో శాకాహార ర్యాలీని చాలా అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అడిగొప్పల, చింతపల్లి, నాగార్జున సాగర్, నర్సరావుపేట pyramid మాస్టర్స్ పాల్గొని శాకాహార నినాదాలతో ప్లకార్డ్స్ని ప్రదర్శిస్తూ అహింస ప్రాముఖ్యాన్ని అందరికీ తెలియజేశారు. ఈ ప్రచార యాత్రలో రమణ, సతీష్, శ్రీనివాస్, విజయ్ తదితర pyramid మాస్టర్స్ ఉత్సాహంగా పాల్గొన్నారు.
అడిగొప్పల గ్రామంలో లుంబిని pyramid ధ్యాన మందిరం ఆధ్వర్యంలో మహాకరుణ మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఈరోజు మహాకరుణ చూపించాలి. ఎవరి మీద మహాకరుణ చూపించాలి? నోరు లేని మూగజీవుల పట్ల మహాకరుణ చూపిద్దాం మిత్రులారా. నోరు లేదు కదా అని చంపి తింటున్నాం. pyramid మాస్టర్లు వచ్చారు. నోరు లేని మూగజీవాల తరపున నోరున్న pyramid మాస్టర్లు నోరు తెరిచి ఎలుగెత్తి చాటుతున్నారు. గ్రామ గ్రామాన, ప్రతి పట్టణాన ఏమని చాటుతున్నారు? అహింస పరమో ధర్మః.
నిజామాబాద్ జిల్లా గుప్తా గ్రామంలో పలు పాఠశాలల్లో ధ్యాన అవగాహన సదస్సులు నిర్వహించారు బోధన్ pyramid మాస్టర్ సాయిలు గారు. ఈ నేపథ్యంలో గుప్తా గ్రామంలో జడ్పీ హైస్కూల్లో, నంద్యాల హైస్కూల్లో కరెంట్ డిపార్ట్మెంట్లో ఉద్యోగులకు, బోధన్ తాలూకా భవానీపేట్ సంఘం ఏపీడీఈడి స్కూల్ విద్యార్థులకు ధ్యాన శిక్షణ అందించారు. ఈ కార్యక్రమంలో అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ముందుగా విద్యార్థుల చేత సామూహిక dhyanam చేయించి అలాగే dhyanam వల్ల కలిగే ప్రయోజనాల గురించి అద్భుతంగా అవగాహన కల్పించారు.
ఇందిరమ్మ కాలనీలో శ్రీ మారుతి pyramid ధ్యాన కేంద్ర సభ్యుల నిర్వహణలో శాకాహార ర్యాలీ మరియు సజ్జన సాంగత్య కార్యక్రమాలను చాలా అద్భుతంగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో సీనియర్ pyramid మాస్టర్ లక్ష్మి గారి ఇంటి వద్ద ఇంటింటా ధ్యాన జ్ఞాన యజ్ఞ కార్యక్రమాలను చాలా అద్భుతంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కందుకూరు మరియు కావలి pyramid మాస్టర్స్ ఉత్సాహంగా పాల్గొన్నారు.
శాకాహార ర్యాలీకి మామూలుగా క్లాస్కి ఏమో డబ్బులు వెయ్యి రూపాయలు ఇచ్చేవాళ్ళు, శాకాహార ర్యాలీకి ఫ్రీగా పెట్టేవాళ్ళు. నేను అనుకున్నాను ఇది ఫ్రీగా ఫ్రీగా పెడతా పెట్టాలి, నువ్వు పెడుతున్నావు అన్నాడు. ఏంద్రా స్వామి లేదో శవాలు తినకూడదు, అది తినకూడదు, ఇది తినకూడదు అంటే నన్ను ఫ్రీగా పెట్టమంటున్నారు అనుకునేవాడిని. తర్వాత ఉండంగా ఉండంగా ఒక నెల రెండు నెలల లోపల ఇంకా నేను కూడా నాకు కూడా వీళ్ళంతా ఇలా పెడుతున్నారు, మనం కూడా ఏదైనా చేస్తే బాగుంటుంది అనిపించింది. తర్వాత ఆ రమేష్ అక్కడ పెట్టేవాడు, క్లాసులు పెడతా ఉంటే అప్పటి నుంచి పోతా ఉన్నాము లైట్గా.
ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. తినాలి తినాలి, శాకాహారం తినాలి. తినాలి తినాలి, శాకాహారం తినాలి. కట్టాలి కట్టాలి, పెరిమిళ్ళే కట్టాలి. కట్టాలి కట్టాలి, పెరిమిళ్ళే కట్టాలి. మానాలి మానాలి, మాంసాహారం మానాలి.
విజయవాడ వన్ టౌన్ శ్రీదేవి గారి ఆధ్వర్యంలో కనకదుర్గ pyramid లో dhyanam, సజ్జన సాంగత్య కార్యక్రమాలను చాలా చక్కగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో ముఖ్య అతిథులుగా బ్రహ్మ విద్వారిష్ట జక్కా పద్మ గారు మరియు బండి శ్రీనివాసరావు గారు విచ్చేశారు. ఈ సందర్భంగా పద్మ గారు రచించిన శ్రీ లలితా సహస్రనామ రహస్య అద్వైతామృత పుస్తకం గురించి అందరికీ తెలియజేశారు. బండి శ్రీనివాసరావు గారు pmc ట్రస్ట్ గురించి చాలా చక్కగా వివరించారు. హిమాచల్ ప్రదేశ్ కీలాంగ్లోని పలు పాఠశాలల్లో కందుకూరు pyramid మాస్టర్ శ్రీ రామ్మూర్తి గారు విద్యార్థులకు ధ్యాన శిక్షణ అందించారు. ఈ సదస్సులో ముందుగా dhyanam పట్ల అవగాహన కల్పించి విద్యార్థులందరి చేత అద్భుతమైన సామూహిక dhyanam చేయించారు. ఈ కార్యక్రమాల్లో సుమారు మూడు వందల మంది విద్యార్థులకు dhyanam గురించి అవగాహన కల్పించారు.
Clasp your hands. It won't belong to Any religion. It is for everyone. Just be observing a breath, that's all. Traveling inside. We are always traveling outside. This is inner journey. Forget your family, caste, job, religion, identity. Be relaxed. Observe your normal, natural, easy, soft, simple, tender, tranquil, peaceful breath. No mantra, no tantra, no yantra. Don't open your eyes. When we are with the breath, the mind becomes complete empty.
తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం మండలం మాణిక్య గురు పబ్లిక్ pyramid లో కల్పనా గారి సాంగత్యంలో వన్ డే వర్క్షాప్ చాలా అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కల్పనా గారు మాట్లాడుతూ సంపూర్ణ ఆరోగ్యం కోసం సరియైన జీవన విధానాన్ని అందరికీ తెలియజేశారు.
మీరు సరిపోతుంది, ధ్యానం చేయక్కర్లా. అవునా? చక్కటి ఆహారం తీసుకుని గాఢ నిద్ర. ఇప్పుడు గాఢ నిద్ర ఎవరు పోవట్లేదు, మూడు గంటలు పోతున్నారు అంతే. అందుకే ఆలోచనలు పెరుగుతున్నాయి. అవునా? అటు ఇటు తిరగకూడదు. చంటి పిల్ల పిల్లితే కూడా ఏడవచ్చు సరే, గాఢంగా మెడ మీద పడిపోతున్నా సరే తెలియదు దానికి. అలాంటి నిద్ర ఎవరు పోతున్నారు చెప్పండి పెద్దోళ్ళు? పూర్తి తలుపు చప్పుడైతే భయం, వెంటనే మెలకు వచ్చేస్తుంది.
PSSM తో నా ప్రయాణం అనే సెగ్మెంట్లో senior pyramid master Saidulu Goud గారి ధ్యాన ప్రయాణాన్ని ఇప్పుడు చూద్దాం.
నా పేరు సైదులు గౌడు. మా ఊరు వచ్చి అడ్డగూడూరు మండలం, అడ్డగూడూరు విలేజ్, అడ్డగూడూరు, యాదాద్రి డిస్టిక్. నేను ఉండేది మాత్రం బోడుప్పల్లో. నేను ఈ ధ్యానంలోకి రావడానికి కారణం, నాకు బీపీ ఉండే. ఆ బీపీ టాబ్లెట్ వాడేవాడిని నేను. అది ఎలా పోవాలని చెప్పేసి నా ఆలోచన ఉండే. నాకు ధ్యానం అనేది యూట్యూబ్ ద్వారా పరిచయమైంది. ఆ యూట్యూబ్ వాళ్ళకు ఒకసారి నమస్కారం పెడుతున్నాను నేను. యూట్యూబ్ చూడడం వల్ల నాకు ధ్యానం వల్ల లాభాలు అనే కాన్సెప్ట్ బాగా నచ్చింది. ఆ కాన్సెప్ట్తో నేను వెతికిన వెతకడం వల్ల నాకు దొరికి దొరికినది. నేను ధ్యానానికి రాకముందుకు నా జీవితం వేరు, ధ్యానంలోకి వచ్చినాక నా జీవితం వేరు. నేను అంతకుముందుకు మాంసం తినేవాడిని, మందు తాగేవాడిని, ఎంజాయ్ చేసేవాడిని. కానీ ఈ ధ్యానం ఎప్పుడైతే ప్రచ నా ధ్యానం ఎప్పుడైతే నాకు తెలిసిందో అప్పటి నుండి నేను మందు, చికెను అనేది నాకు నా నుండి దూరంగా వెళ్ళిపోయినాయి. ఇప్పుడు నేను చాలా ఆనందంగా, హాయిగా, ఆరోగ్యంగా జీవిస్తున్నాను. నాకు కొంచెం బ్యాక్ పెయిన్ కూడా ఉండేను, ఆ బ్యాక్ పెయిన్ కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను బీపీకి ఒకసారి, బ్యాక్ పెయిన్కి ఒకసారి నేను నమస్కారం పెడుతున్నా. ఏ జన్మలో నేను ఏమైనా తప్పు చేసి ఉంటే ఆ తప్పును క్షమించి వెళ్ళిపోయినందుకు. నాకు ఇద్దరు బాబులు, మా భార్య పేరు నర్మదా, మా పెద్ద బాబు పేరు ప్రశాంత్, చిన్న బాబు పేరు ప్రవీణ్. నా బంధువులు అంతకుముందు కంటే ఇప్పుడు నేను ధ్యానంలోకి వచ్చిన తర్వాత చాలామంది నన్ను అభిమానించడం నాకు చాలా ఆనందంగా అనిపించింది. దానివల్ల నాకు ఇంకా ధ్యానం చేయాలనే కోరిక ఇంకా ఎక్కువ వచ్చినది. ఈ ధ్యానంలోకి రాకముందుకు నాకు కోపం చాలా ఉంటుండే. ఎప్పుడైతే నేను ధ్యానంలోకి వచ్చినానో నేను సరైన మార్గంలోకి వచ్చిన నేను చెప్పేసి నేను అనుకున్నాను. నేను ఈ ధ్యానంలోకి ఎప్పుడైతే వచ్చినో అప్పుడే నేను ధ్యానం చేయగా చేయగా నాకు అనిపించింది నేను ఒక ఆత్మని, ఈ శరీరం కాదు అనేది నాకు అర్థమైంది. ఇప్పుడు నేను ఎప్పుడున్నా నేను వర్తమానంలో ఉంటాను, గతం గురించి ఆలోచించను. నేను ఇప్పుడు ఈరోజు ఇంత ఆనందంగా ఉండడానికి కారణము ధ్యానం ఒకటే, దానికి మించింది లేదు. నేను ఈరోజు శాఖగా శాకాహారంగా మారడానికి కారణము ధ్యానమే. నాలో అంతకుముందుకు భయము ఉండేది, ఆ భయం ఎక్కడ పోయిందో నాకు తెలియదు. నా మిత్రులందరికీ నేను తెలియజేయనది ఏమనగా అంటే, ప్రతి ఒక్కరూ ధ్యానం చేయండి, నీ ఆరోగ్యం కోసం నువ్వు ఆలోచించు. నాకు నా గురువుగారు చెప్పిన కాన్సెప్ట్ ఒకటి బాగా నచ్చింది. కారు కారుని రోజు వాష్ చేస్తేనే కారు నీట్గా ఉంటుంది. అలానే నువ్వు కూడా నీ ధ్యానం చేయడం వల్ల నీ మనసులో ఉన్నవన్నీ వెళ్ళిపోతాయి. మనసును నిశ్చలం చేసుకోవడమే ధ్యానము. నాకు మనసు ప్రశాంతత అనేది చాలా బాగున్నది ధ్యానం వల్ల. ఈరోజు నేను ఇంత స్థితికి రావడానికి కారణము నా గంటల గంటల ధ్యానం. నేను ప్రతిరోజు మూడు గంటలు, నాలుగు గంటలు, రెండు గంటలు పైనే ధ్యానం చేస్తాను. నేను ధ్యానంలో రాకముందుకు ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో నష్టాలు ఇవన్నీ ఎదుర్కొన్నాను. నాకు ధ్యానంలోకి వచ్చినాక మానం మధురం అవమానం మధురం అని చెప్పేసి మా గురువుగారు అనేది. అందుకనే నేను మానాన్నైనా అవమానాన్నైనా ఒకటే తిరగా, మనం రెండు ఈక్వల్. మనము మనిషి జీవితం తీసుకున్నాము, ఎందుకు తీసుకున్నాము, ఎక్కడి నుండి వచ్చినాము, ఎక్కడికి పోతాము, మదిలో మెదిలేది ఈ ధ్యానంలో రాకముందుకు. అసలు ఎందుకు మనం ఇలా ఎందుకు అనేది నాకు బాగా అనిపించేది. ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత అప్పుడు నాకు అర్థమైంది, నువ్వు అప్పుడు నేను మనిషి అనుకున్నాను, ఇప్పుడు నువ్వు మన మనిషి కాదు, నువ్వు నువ్వు ఒక ఆత్మ, ఆత్మ పదార్థం అనేది నాకు అర్థమైంది. ఏ కష్టాన్నైనా నేను ఈజీగా సాల్వ్ చేసుకునే స్టేజ్కి వెళ్ళాను. అదే నాకు ధ్యానం ద్వారా ధైర్యం వచ్చింది. ఏదో ఒక కారణం ఉంటేనే అది జరుగుతుంది. మనం అనుకుంటాం ఇది ఇట్లా జరిగింది, అది అట్లా జరిగింది, అది కాదు, తప్పు. నువ్వు ఏ జన్మల్లో కొన్ని కర్మలు, ఆ కర్మలు ఈ జన్మలో అనుభవించాలి. అలానే నేను కూడా కొన్ని జన్మల సంచిత కర్మల వల్ల నేను ఒక పద్నాలుగు సంవత్సరాలు చాలా కష్టపడ్డాను. నేను ఈరోజు నా ధ్యానము రాకముందుకు నా జీవితం వేరు, ధ్యానములోకి వచ్చిన తర్వాత నా జీవితం వేరు. ఈ దీన్ని చూసి నాకే నేను నేనే ఆనందపడుతున్నాను. నన్ను చూసి చాలామంది ఇన్స్పైర్ అవుతున్నారు, వాళ్ళందరికీ నేను ధ్యానం చెప్తున్నాను. మా ఫ్యామిలీలో ఇంతవరకు ఎవరు ఈ ధ్యానంలోకి వచ్చిన వాళ్ళు ఎవరు లేరు, ఇంతవరకు ఈ ధ్యానం చేసే వాళ్ళు ఎవరు లేరు. నేనే మొట్టమొదటిగా వచ్చింది నేనే.
నాకు ఈ ధ్యాన బోధ నేర్పిన నా గురువుగారైన సుభాష్ patriji గారికి నా జన్మ జన్మల నేను రుణపడి ఉంటాను. నా శతకోటి వందనాలు.
ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి pmc, ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.